చూడండి, ఇలా నీటిలో శుభ్రంగా కూర కడిగేసుకొని, చాలా ఇసుక ఉంటుంది, కడిగేసుకోవాలన్నమాట నీట్గా. చిన్న ముక్కలు అనమాట, కూర చిన్న చిన్నవి, అందుకే ఇలా కట్ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా కట్ అయిందో. ఈరోజు నేను తోటకూర కర్రీ వండుకుంటున్నాను. ముందుగానే ఉల్లిపాయలు మిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. దీంట్లోనే కట్ చేసిన కూర కూడా వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, దీనిపైకి ఇంకో రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కారం కోసం. మళ్ళీ కారం వేసుకోము కదా, అందుకని. నేను ఏ కూర అయినా ఇదే ప్రాసెస్లో వండుకుంటాను. గుమ్మడి కూర కానీ, గొట్రం కూర కానీ, తోటకూర కానీ నాకు ఇలా వండుకుంటేనే నచ్చుతుంది. దీనిపైకి ఆయిల్ వేసేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్,
ఉమ్.
కొంచెం పసుపు.
ఇచ్చేలా పదిహేను తెచ్చేలా.
లైట్గా వాటర్, అంతే. ఇంకా చేసుకున్నాక కప్ తీసుకొని మూత పెట్టుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. మూత తీసి చూసే కూర ఇంత దగ్గరికి అవుతుంది కదా, ఈ టైంలోనే ఇలా క్లోజ్ చేసి కూరని గట్టితో కాకుండా ఇలా కలుపుకోండి. అప్పుడు కింద ఉన్న ఉల్లిపాయలు కూడా పైకి వస్తుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. గట్టి పెట్టి అప్పుడే కలిపేయొద్దు, ఇలా కలిసిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని ఇలాగా గరిటె పట్టుకొని కలుపుకోండి, కొంచెం ఇలా దంచుకోండి, బాగుంటుంది ఇంకా కూర మొత్తం కలిగేంత వరకు. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కూర కట్ చేసినప్పుడు మాత్రం జాగ్రత్త అండి, చేతి కట్ చేసుకోగలరు, జాగ్రత్త చూసుకొని కట్ చేసుకొని. దీంట్లోనే నాకు టమాటా వేసినా ఇష్టం ఉండదు, ఫ్రై చేసినా ఇష్టం ఉండదు. చూడడానికి ఎంత బాగుందో అంత టేస్టీగా కూడా ఉంటుంది ఇలా వండుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.